లైవ్లోకి రండి ఫ్రెండ్స్ అందరూ. సండే అయితే మార్నింగే పెడుతున్నానండి లైవ్ అనేది. లైవ్లోకి రండి ఫ్రెండ్స్ అందరూ. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ కూడా నొక్కండి. ఎందుకంటే మనము ఏ వీడియో పెట్టినా కూడా ముందు అనేది నోటిఫికేషన్ వస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి. ఇక్కడ చూడండి, ఈ రోజు వచ్చేసి అయితే సైజ్లో వచ్చేసి ఇదండి. ఇప్పుడు ఇది నడుము ఎంత ఉందో చూసుకుందాము. నడుముని బట్టి మీకు ఏ సైజ్ వారు అనేది కరెక్ట్గా తెలుస్తుంది కదా, అందుకని చెప్పి ఒకసారి అయితే మీకు నడుము అనేది చూపిస్తున్నాను. ఉక్స్ పట్టి నుంచి తీసుకోవాలండి. ఇలా చూడండి, ఇది వచ్చేసి థర్టీ టూ, మనకి నడుములో వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి ఈరోజు కటింగ్ అనేది. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం అయితే బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేశాను. ఒక్కొక్కరి బ్లౌజ్ అంటే ఒక్కొక్కరి కటింగ్ అనేది ఒక్కొక్క స్టైల్లో ఉంటుందండి. నేను చేసేది అయితే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాను. ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ తర్వాతనే ఫ్రంట్. ఎందుకంటే మనకి హ్యాండ్స్ బ్యాక్ వచ్చినాక ఫ్రంట్కు కాకపోతే క్లాత్ సరిపోకపోతే వేరే క్లాత్ అయినా కొంచెం యాడ్ చేయొచ్చు. కాకపోతే బ్యాక్ పార్ట్కి అయితే మనం చేయలేమండి. అందుకని నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తాను ఫస్ట్. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ అంచులు అనేవి ఉన్నాయి కదా, మనకి అపోజిట్లో రావాలి. ఈ క్లోజ్ అనేది మన సైడ్ రావాలి ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు. ఇలా స్కేల్తోని ఒక లైన్ వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లైన్ వేసుకోండి. ఇక్కడ హెచ్చు తగ్గులు, దారాలు అవి ఇవి పోగులు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. చూసారా? ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము పైపింగ్ వేసుకుంటే హాఫ్ ఇంచ్ అండి. లేదు మనం పట్టి పెట్టుకోవాలంటే వన్ ఇంచు. మీకు ఇలా నాకంటే అలవాటు కాబట్టి ప్రాక్టీస్ కదా రోజు బ్లౌజ్ కట్ చేయడము, అందుకని చెప్పి నేనైతే అందాగా కట్ చేస్తాను. కానీ మీరైతే టేప్తో చూసుకోండి. ఇలా వన్ ఇంచ్ అంటే ఇలా పెట్టేసుకోవాలి. మీకు హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడికి ఇలా పెట్టేసుకుంటే మనకి పక్కా గుర్తుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచు ఇలా లైన్ వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎలా చూసుకోవాలి? లెఫ్ట్ హ్యాండ్తో చూస్తాను నేను ఎప్పుడైనా. లెఫ్ట్ హ్యాండ్ ఉల్టా తీసేసుకొని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు ఇక్కడ షోల్డర్ వరకు జాయింట్ల వరకు చూస్తున్నాను. ఇక్కడికి ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, ఇక్కడ పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇక్కడికి ఉంది కదా మనకి క్లాత్ ఎక్కడికైతే ఉంటే అక్కడికే పెట్టేసుకోవాలి మార్కర్ అనేది మార్క్ అనేది. తర్వాత ఉల్టా తీసేసుకున్న తర్వాత ఇలా ఇలా తీసేసుకొని ఇలా మా ఇలా చేసుకోవాలి. లేదు మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అంటే టూ అండ్ హాఫ్ అయితే ఇంత ముందుకు ఉందన్నమాట. చంక డౌన్ అనేది టూ అండ్ హాఫ్ ఉంది ఇలా. ఇప్పుడు నేను ఇక్కడికి ఒక టూ లైన్స్ ఎక్కువ పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ లైన్స్కి మార్క్ చేసుకొని ఇలా డౌన్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత చంక లూజ్ ఎలా తీసుకోవాలి? ఇప్పుడు చంక లూజ్ తీసుకోవాలంటే మనం బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఇలా ఇలా పెట్టేసుకొని చంక లూజ్ అనేది ఇలా వచ్చే వచ్చేస్తుంది మనకి. హ్యాండ్ లూజు ఇట్లా చూసారా, ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇలా two lines two inches two ఇంచెస్కి ఒక లైన్ వేసుకున్నామంటే చూడండి ఇప్పుడు ఇక్కడ మన క్లాత్ అయితే ఏం పడదు. లేదు చంక లూజ్ అనేది ఇక్కడ కూడా వస్తుంది కొంతమందికి. అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ క్లాత్ ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను నేను. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. అలాగే లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఇలా టక్స్ పెట్టుకోవాలి మనకు లూజ్ దగ్గర, ఇలా లూజ్ దగ్గర టక్స్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. చూడండి ఇలా చూసారా. ఇప్పుడు లోత్ అనేది ఇక్కడ నుండి మనం టూ ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి లోత్ అనేది ఇలా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసాయి మనకి. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం ఇక్కడైనా కట్ చేయొచ్చు, అపోజిట్ సైడ్ అయినా కట్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కట్ చేసుకొని ఇప్పుడు నేను ఇందాక మనకు చంక దగ్గర కొంతమందికి జాయింట్స్ అనేది పడతాయి కదా ఇక్కడ, ఇప్పుడు ఈ పీసెస్ అనేది కట్ చేసుకుంటే మనకి ఇక్కడ కూడా వేసుకోవచ్చు అండి. క్లాత్ సరిపోయినప్పుడు ఇలా యూజ్ చేసుకోవాలి, క్లాత్ అయితే వేస్ట్ చేయకుండా ఎక్కడ తక్కువ పడితే మనకు అక్కడ అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్ వేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట, హెచ్చు తగ్గు లేకుండా ఇలా.
చూడండి, ఇప్పుడు ఈ ఫోర్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనకి టూ హ్యాండ్స్కి వచ్చేసాయి అన్నమాట. ఇలా ఇప్పుడు అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలంటే ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. మన క్లాత్ అయితే కరెక్ట్గా ఉంది కాబట్టి ఇక్కడ ఓపెన్ చేసేసుకొని ఇలా నీట్గా ఒక లైన్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ నడుము పట్టి కోసం అయితే మనము ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేయాలి. ఇక్కడ నడుము పట్టి వేస్తాం కదా, దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఎవరికైనా ఇంతేనండి. అయితే ఇక్కడ మనము మన ఇష్టం, పైపింగ్ అయినా వేసుకోవచ్చు లేదా పట్టి అయినా పెట్టుకోవచ్చు. దేనికైనా హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నడుముకు మార్క్ చేసాం కదా, తర్వాత బ్లౌజ్ నడుము చూసుకోవాలి. బ్లౌజ్ నడుము చూపించాను కదా, నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ సారీ థర్టీ టూ. నడుము లూజ్ అయితే ఇలా తీసుకోవాలి. ఎవరికైనా సరే ఇట్లా తీసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు థర్టీ టూ అండి నడుము లూజ్ వచ్చేసి. థర్టీ టూలో మనకి నాలుగు భాగాలు చేసుకోవాలి. అంటే ఇలా థర్టీ టూ వచ్చిన దాన్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. డబల్ ఫోల్డింగ్ చేస్తే మనకి థర్టీ టూ కదా, ఇందులో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఎంత వస్తుంది? ఎయిట్, నాలుగో భాగం ఎయిట్ వస్తుంది. ఎయిట్కి ఇక్కడ మార్క్ చేసుకొని ఇప్పుడు మనం డాట్స్ పెడతాం కదా బ్యాక్ సైడ్, ఈ డాట్స్ కోసము మనము ఒక వన్ ఇంచు తీసుకోవాలి. అలాగే టూ ఇంచెస్ ఖర్చు ఇలా తీసుకొని ఇక్కడ లాస్ట్కి ఒక లైన్ అయితే వేసుకోవాలి. లైన్ వేసుకొని ఇప్పుడు బ్లౌజు నడుములు వచ్చేసింది కదా, బ్లౌజ్ హైట్ హైట్ చూడండి. హైట్ వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ మనము ఇక్కడ ఖర్చు వదిలేసాం కదా, ఇక్కడ డాట్ నుంచి ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడికి హైట్ వచ్చేసి ఇక్కడికి ఉంది చూసారా. ఈ కుట్టు కుట్టు దాకా పెట్టేసుకోవాలి షోల్డర్ దగ్గర. తర్వాత ఒక హాఫ్ ఇంచు పైన మనకు, ఎందుకంటే జాయింట్స్ షోల్డర్ జాయింట్స్ చేస్తాం కాబట్టి ఖర్చుకి. తర్వాత చూడండి వీప్ కప్పు ఇలా నడుము అటు ఫస్ట్ కుట్టు ఇటు ఫస్ట్ కుట్టు, నడుము దగ్గర ఫస్ట్ కుట్టు ఫస్ట్ కుట్టు తీసుకొని ఇలా ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకొని ఒక పావించు పైకి, ఒక పావించు పైకి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక పావించు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఇప్పుడు నడుము అంటే మనకి బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ కదా, అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలుపుకుంటే మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుందండి మొత్తం. చూడండి, ఎగ్జాక్ట్లీ హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలుపుకుంటే ఫిఫ్టీన్ ఇంచెస్ ఇలా పెట్టుకోవాలి మనం. నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ అండి, మర్చిపోకండి. Thirty two is equal to eight, నాలుగు భాగాలు చేస్తే ఎయిట్ ఇలా వచ్చేస్తుంది మనకి. తర్వాత నడుము డీప్ కప్పు మనకి ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత షోల్డర్ షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి థర్టీ టూ, థర్టీ టూ అంటే థర్టీ పైన ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెట్టొచ్చండి. ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెట్టొచ్చు, అంటే ఐదున్నర పెట్టుకోవచ్చు. ఐదున్నర అందరికీ సెట్ కాదండి, కొంతమందికి షోల్డర్స్ అనేది జారుతూ ఉంటాయి. నేను ఇంత ముందుకు ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఐదున్నర పెట్టినాను, అందుకని షోల్డర్స్ అనేది జారినాయి. ఈ మధ్యలో మొత్తం ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను ఈ అమ్మాయికి. ఫైవ్ ఇంచెస్ పెట్టడం వల్ల భుజాలు అనేది అస్సలు జాగ్రత్తలు. మనం నెక్ ఎంతైనా డీప్ పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఇక్కడ ఫైవ్ ఇంచెసే పెడతాను. అంటే చూడండి, three inches shoulder, two inches neck. ఇక్కడ లైన్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకుందాం కుట్లకి. తర్వాత ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ పెట్టాం కదా, ఇక్కడ నేనైతే త్రీ ఇంచెస్ పెడుతున్నాను. వన్ త్రీ ఇంచెస్ కాబట్టి ఇలా వేసుకోవద్దు లైన్ ఎప్పుడైనా. మనం డీప్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి ఎంత డీప్ అన్నా పెట్టుకోండి. ఇందులో మనమైతే ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, యూ షేప్ లాగా వస్తుంది అనమాట. తర్వాత చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, చంక డౌను ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఉండాలి. సారీ ఫైవ్, ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఇంచెస్ ఉంటాం కదా, ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్. ఇలా లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకుందాం. చూద్దాం ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అది కూడా చూసుకోవాలి. చూడండి ఇలా నీట్గా చూసారా, మనకైతే ఎగ్జాక్ట్లీగా ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ కుట్టుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటాం కాబట్టి చూడండి ఇది ఇది పక్క మనకు మ్యాచ్ అయింది, అంటే కరెక్ట్గా వచ్చింది అనమాట. మనం మార్క్ చేసింది కరెక్ట్ కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఇలా వస్తుంది మనం కరెక్ట్ మార్క్ చేస్తే. తర్వాత ఇందులో చంక లోత్ అనేది వన్ ఇంచు తీస్తున్నానండి. చంక లోత్ అనేది వన్ ఇంచు వన్ ఇంచు తీసుకొని కరువు స్కేల్తో అయితే కరువు తీసుకోవచ్చు. నేను ఇలా నార్మల్గా మీ కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో కూడా తీసుకోవచ్చు. ఇలా షేప్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. తర్వాత చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనేది కూడా డౌట్ ఉంటుంది కదండి. చెస్ట్ లూజ్ ఎప్పుడైనా మనకి ఈ ఉక్స్ పట్టి నుంచి ఈ ఫస్ట్ కుట్టు వరకు, ఫస్ట్ కుట్టు మీకు అవుపియానికి మార్క్ చేస్తున్నాను, ఇక్కడికి ఉంది కదా, ఇలా చూడండి. ఇప్పుడు చంక లూజ్ తీసుకోవాలి. చంక లూజ్ తీసుకుంటే ఇప్పుడు ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఫస్ట్ కుట్టు వరకు చంక లూజ్ అనేది ఇలా ఇలా తీసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఈ టూ లైన్స్ చూడండి, ఇది డాట్స్ అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది డాట్స్కి, ఇది ఖర్చు. ఇప్పుడు ఇక్కడ షో షోల్డర్కి స్ట్రైట్గా డాట్ ఇలా వస్తుంది, బ్యాక్ డాట్ ఇలా వేసుకోవాలి. అక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకో. ఇది ఎప్పుడైనా ఈ నెక్ దాటి పైకి రావద్దండి డాట్ అనేది, అంతే. ఈ కట్ చేసేటప్పుడు కూడా ఇలా కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేయొద్దు, ఇలా నీట్గా వచ్చేస్తాం మనకి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే బ్యాక్ పార్ట్ అయితే ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. నేనైతే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ మిస్ కాకుండా మనకు కరెక్ట్గా కటింగ్ అనేది చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు రోజు కావాలంటే కటింగ్ అనేది రోజు పెడుతూనే ఉంటాను, మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసింది కదా, మనకి ఫ్రంట్ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్గా లేదా మనకి స్ట్రైట్ కటింగ్గా చూసుకొని, ఇప్పుడు ఇది ఇలా వేస్తే స్ట్రైట్ కటింగ్ అండి, ఇలా వేస్తే క్రాస్ కటింగ్. మనకు ఈ రెండింటి మధ్యలో తేడా అంతే ఉంటుంది, చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకొని మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకోవాలి, సేమ్ యాజ్ ఈజ్గా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకొని బ్లౌజ్ తీసుకోవాలి. నా సైజ్ బ్లౌజ్ ఉంది కదా, ఈ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, మనకి ఫ్రంట్ హుక్స్ పట్టి సైడ్ చూసుకోవాలి ఎప్పుడైనా. ఫ్రంట్ ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ జాయింట్ నుంచి ఈ షోల్డర్ వరకు కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకోవాలి మార్క్. తర్వాత ఇక్కడ ఇక్కడ ఉంది కదా మన ఖర్చు ఇక్కడికి ఉంది ఇలా లాస్ట్. తర్వాత హుక్స్లు నాలుగు హుక్స్ల వరకు అండి. ఇక్కడ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచు మార్క్ చేసి ఇలా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని నాలుగు హుక్స్ల వరకు మాత్రం తీసుకుంటానండి నేను. ఇక్కడ నాలుగు హుక్స్ల వరకు ఏ బ్లౌజ్ అయినా ఇదే మెథడ్. చూసారా? ఇప్పుడు మనకి ఇంకా డీప్ కావాలంటే లోపల కట్ చేసుకోవాలి. నెక్ అనేది డీప్ కావాలంటే ఇంకా లోపలికి, నార్మల్గానే ఉండాలంటే యాజ్ is cut చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఈ త్రీ పాయింట్స్ ఇలా లైన్గా కలుపుకోవాలి స్ట్రైట్గా ఇలా. చూసారా? కరెక్ట్గానే వచ్చేస్తుంది. కట్ చేసుకోవడమే, ఇలా కట్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్ అయినా ఇదే మెథడ్ అండి. అది ఎంత పెద్ద సైజ్ అయినా సరే బ్లౌజ్ అనేది నేనైతే ఇలానే కట్ చేశాను. ఫిట్టింగ్ మనకైతే గిరాకీ అనేది రావడము, ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇచ్చామంటే మనకి ఎక్కడ నుంచి అయినా గిరాకీ అనేది ఆటోమేటిక్ పెరుగుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. అందరిలాగానే మనం కుట్టాలని కాదు, మనం కొంచెం ఇంకా డిఫరెంట్ ఆలోచించి కుడితే మనకి గిరాకీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఫ్రంట్కి డాట్స్ ఎలా పెట్టుకోవాలి. ఇప్పుడు థర్టీ టూ సైజ్ అయినా అందరూ ఒకేలాగా ఉంటారండి, కొంతమంది అంటే పర్సనాలిటీ బట్టి ఉంటుంది కదా. ఇక్కడ డాట్స్ వచ్చేసి అయితే ఈ అమ్మాయికి నేను చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకొని చూసుకోవాలి. ఫస్ట్ టేప్తో చూసినా అంతే ఉంటుంది, మనకి ఫోల్డింగ్ చేసి చూసినా అంతే ఉంటుందండి. షోల్డర్కి స్ట్రైట్గా. ఇప్పుడు ఇక్కడ చూడండి అలా చూసినా అంతే ఉంటుంది మనకి త్రీ ఇంచెస్. చూసారా? ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్, మొత్తం వచ్చేసి టూ అండ్ హాఫ్ పొడవు. ఇలా మార్క్ చేసుకొని కట్, ఇలా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఈ ఈ డాట్కి స్ట్రైట్ అంటే ఇక్కడ క్రాస్, ఇలా చూస్తే straight four inches four inches వేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇది ఒక టూ ఇంచెస్ కూడా ఉంటే సరిపోతుందండి. టూ ఇంచెస్ అంతే. ఈ సర్కిల్ అనేది వస్తే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అలాగే లోత్ అనేది ఇలా తీసుకోవాలి అంతే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఫ్రంట్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు షేప్ పట్టీలు, షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ అంచు వచ్చిందండి, మనం అయితే నడుముకు వేసుకోవాలి. ఇది క్లాత్ ఉంటే ఇలా, లేకపోతే ఇక్కడనే షేప్ పట్టీలు కూడా తీ మనకి ఒక్కొక్కసారి వెళ్ళదు క్లాత్ అనేది అన్నిటికీ సరిపోకపోతే షేప్ పట్టీలు కూడా ఇందులోనే తీయాల్సి వస్తుంది. ఇప్పుడు క్లాత్ ఉంది కాబట్టి నేను అనేది పక్కకు పెట్టేసాను. పట్టి అనేది ఫస్ట్ కట్ చేసి పక్కకు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. అందరికి ఒకలా ఉండదు, కొంతమందికి డిఫరెంట్ ఉంటుంది షేప్ బెల్ట్ కూడా. ఇక్కడ టూ అండ్ హాఫ్ మధ్య డౌన్, ఇక్కడ లాస్ట్ మన షేప్ పట్టి పొడవు తీసుకుంటాం కదా, ఇక్కడ వచ్చేసి పావు తక్కువ మూడు, మొత్తం ఇలా లైన్ వేసుకొని కట్ చేసుకోవాలి అంతే. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవడమే. ఓకేనా, అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి కదా మనకి hands, back, front, shape belt వచ్చేసాయి. ఇప్పుడు ఏంటంటే మనకి లైనింగ్ బ్లౌజ్ కదా, ఇది లైనింగ్ బ్లౌజ్ అంటే శారీ చూడండి, శారీ అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్లకి మనకి ఫ్రాక్స్కి చాలా బాగుంటున్నాయి ఈ శారీస్ అయితే. శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఏమో చిన్న చిన్న మొత్తం రన్నింగ్ వచ్చింది ఇది, అందులోనే ఇలా ఇలా వచ్చిందా, యూజ్ అవుతాయని చూపించాను. తర్వాత ఇక్కడ ఫ్లవర్స్ బట్టి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి అంటే కింది నుంచి ఇప్పుడు ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, ఇవి ఉన్నాయి కదా, ఇలా వస్తాయి కొన్నిటికి. కింది నుంచి పైకి ఉన్నాయి కాబట్టి మనము హ్యాండ్స్ ఇక్కడ హ్యాండ్స్ ఇక్కడైనా తీసుకోవచ్చు, ఇక్కడైనా తీసుకోవచ్చు. చిన్న బార్డర్ అయితే ఇక్కడ, అది మన ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫ్లవర్స్ బట్టి కూడా తీసుకోవాలి.
హ్యాండ్స్ ఇక్కడ చిన్న బార్డర్ అని చెప్పాను కదండి, ఇందులోనే వచ్చింది, ఆపోజిట్ ఏం లేదు బార్డర్ కూడా. ఇలా వచ్చినప్పుడు ఇలా చూడండి, ఇది రావద్దు, మళ్ళీ హ్యాండ్స్లోకి ఇది రాకుండా కట్ చేసుకోవాలి. చూసారా, నేను ఇక్కడికి వేసాను ఫోల్డింగ్ అనేది, ఇది ఎక్స్ట్రా పెట్టాను, తీసేస్తాను. హ్యాండ్స్ ఇలా పెట్టేసుకొని కొంచెం పీస్ అయితే పడుతుందండి, మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఫోల్డింగ్ ఏం చేయట్లేదు కదా, పైపింగ్ వేసినాం కాబట్టి సేమ్ తీసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. ఈ వైట్ అనేది హ్యాండ్స్కి వస్తే అస్సలు బాగుండదండి, అందుకని చెప్పి నేను తీసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చినాయి కదా మనకి, ఈ బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఇలా వేసుకొని క్లాత్ అనేది కింద ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇలా వేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎక్స్ట్రా పీస్ వచ్చింది కదా, ఇది డోరీస్ పెట్టుకోనికి బాగుంటుందండి. వేస్ట్ చేయకుండా క్లాత్ అయితే ఉంచుకోవాలి, మనకి డోరీస్కి అయితే బాగా యూజ్ అవుతుంది. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇది మెయిన్ క్లాత్ అయితే అస్సలు ఎండ్ స్క్రీన్ ఉంది కదా, అంత.